కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముఖ్య ఆదాయ వనరులుగా ఉన్న బ్యాంకు ఉద్యోగులను నిర్లక్ష్యం చేస్తున్నారు అని, కార్మికుల కన్నా హీనంగా బ్యాంకు ఉద్యోగులను చూస్తూ వారంలో 7 రోజులు పనిదినాలు పెడుతున్నారు అని బ్యాంకు ఉద్యోగులు గుంటూరులో ఆందోళన చేపట్టారు. కేవలం వారంలో 5 రోజుల పనిదినాలు మాత్రమే బ్యాంకు ఉద్యోగులకు వర్తింపచేసేలా కేంద్రం రూపకల్పన చేయాలి అంటూ ఉద్యోగులు సంఘ నాయకులు డిమాండ్ చేశారు. పార్టీలోనూ మార్పులు రావాలి అని, గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షులు పాలిట్ బ్యూరో స్థాయి వరకు ఎదిగేలా సంస్కరణలు చేపట్టాలి అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అన్నారు. పార్టీకి కార్యకర్తలే బలం, బలగమని, వారి త్యాగాల పునాదులపైనే తెలుగుదేశం పార్టీ నిలబడి ఉందని స్పష్టం చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నూతనంగా నియమితులైన 25 పార్లమెంట్ నియోజకవర్గాల కమిటీల కోసం ఏర్పాటు చేసిన వర్క్షాప్ను ఆయన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని బలమైన కార్యకర్తల వ్యవస్థ తెలుగుదేశానికే సొంతమన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో మన బలం బలగం మన కార్యకర్తలే. పుంగనూరులో నామినేషన్ పత్రాలు లాక్కున్నప్పుడు మీసాలు మెలేసిన అంజిరెడ్డి తాత మాచర్లలో రక్తమోడుతున్న పోలింగ్ బూత్లో నిలబడి మంచు
టర్న్ అవుతా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం IT sector చూసుకున్నా వాళ్ళకి వారానికి 4 రోజుల పని దినాలు. ఈ రోజు రీసెంట్గా మనం చూసినటువంటి ఒక ఉద్యమం ఒకటైతే ఉంది. గిగ్ వర్కర్స్ అని ఉన్నారండి. ఏదైతే మనకి జొమాటో, ఇన్స్టామార్ట్, బ్లింకిట్, వీళ్ళు కూడా ఆఖరికి ఆ టాక్సిక్ కల్చర్ అనేది తట్టుకోలేక వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయడం మొదలుపెట్టారు. కానీ మిగతా ఇండస్ట్రీస్తో పోలిస్తే బ్యాంకు ఉద్యోగులు మనం చేసిన పాపం ఏంటండి? ఈరోజు 2024-25 ఫైనాన్షియల్ ఇయర్ కనుక చూసుకుంటే కేవలం పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ యొక్క పాత్ర నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి గవర్నమెంట్కి 1,78,000 కోట్ల రూపాయలు ఎవరిచ్చారండి? ఇది ఇచ్చింది కేవలం మనం మాత్రమే. ఇది కేవలం మనం వల్ల మాత్రమే సాధ్యమైంది. ఇంకా ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ వల్ల సాధ్యం కాదు. అలాగే 2025-26 ఫైనాన్షియల్ ఇయర్ తీసుకుంటే ఈ రోజు వరకు అంటే డిసెంబర్ క్వార్టర్ మనం ఇవ్వడం జరిగింది. ఇది కేవలం బ్యాంకు ఉద్యోగం మాత్రమే సాధ్యమైందండి. ఇలాంటి ఒక ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా ఈ రోజు మనల్ని అణిచివేస్తున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి మనం ఖచ్చితంగా ఫైనాన్స్ బ్యాంక్ అనేది సాధించి తీరుతాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇంతకంటే ఉధృతంగా మనం రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయాల్సిన